Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాబేజ్ పకోడీ. మనం ఎంతో టేస్టీగా ఈవినింగ్ ఈవినింగ్ టైంలో కానీ గెస్ట్ల ఇంటికి వచ్చినప్పుడు కానీ ఈ పకోడీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు క్యాబేజీ స్మెల్ ఉంటుంది అని డౌట్ ఏమొద్దండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూడండి. క్యాబేజీని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి ఒక కప్పు. తర్వాత ఒక సగం కప్పు శనగపిండి, ఒక పావు కప్పు బియ్యం పిండి తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కారం, సాల్ట్ సగం చెంచా, కారం ఒక చెంచా వేసుకోండి. వాము ఒక సగం చెంచా, కొంచెం చాట్ మసాలా. చాట్ మసాలా మీ ఆప్షన్ అండి, నచ్చితే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. లేదంటే కొంచెం ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేయడం వల్ల కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది మనకి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసి ఒకసారి కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ మనం పకోడీల పిండికి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోండి. ఒకేసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా వేసి మనం ఈ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఇలా తడుపుకోండి. చూడండి, మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. పకోడీకి ఎలా అయితే తడుపుకుంటామో సేమ్ అలాగే రావాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం పకోడీని ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోండి. ఆయిల్లో మరీ టైట్గా కాకుండా కొంచెం లూజ్గానే వేసుకోండి. అలా అయితే మనకు చాలా బాగా ఫ్రై అవుతాయి పకోడీ అనేది. లేకపోతే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి, ఆయిల్ పీల్చడం అలా అవుతుంది. కొంచెం లూజ్గా వేసుకొని ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకొని రెండు వైపులా కొంచెం బ్రౌన్ కలర్ క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోండి. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత ఒకసారి టర్న్ చేసుకొని మనం క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవడమే. చూసారు కదా, చేసుకునే ప్రాసెస్ ఎంత ఈజీగా ఉందో. ఈవినింగ్ టైంలో అయినా మనం ఎప్పుడైనా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. క్యాబేజీ స్మెల్ నచ్చని వాళ్ళు కూడా మనం ఇలా పకోడీని ప్రిపేర్ చేసి పెట్టామంటే అసలు క్యాబేజీ అని గుర్తుపట్టకుండా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆమ్చూరు వేయండి, మనకు కొంచెం పుల్లగా సూపర్ టేస్టీగా ఉంటుంది. అది కూడా మీ ఆప్షన్ అండి, నచ్చితేనే వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేకపోయినా పర్వాలేదు. చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దల పెద్దలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. Thank you for watching.